METRO UDAYAM న్యూస్కి స్వాగతం. కడప మహానాడు ప్రాంగణానికి ఎమ్మెల్యేలు వెనిగండ్ల రాము, తంగిరాల సౌమ్య, శ్రీరామ్ రాజగోపాల్తో కలిసి చేరుకున్న ఎంపీ కేశినేని శివనాథ్. ట్రాఫిక్ కారణంగా మహానాడు ప్రాంగణానికి నడుచుకుంటూ చేరుకున్న కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్. కడప మహానాడులో తన పేరు నమోదు చేయించుకున్న ఎంపీ కేశినేని శివనాథ్. ఎంపీ హోదాలో మొదటిసారి మహానాడులో పాల్గొన్న కేశినేని శివనాథ్. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి పండుగ వాతావరణం మహానాడు కార్యక్రమం. 43 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా కడపలో మహానాడు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ శ్రేణులు లక్షలాదిగా మహానాడులో పాల్గొనేందుకు తరలివస్తున్నారు. టీడీపీ జాతీయ అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును ఎన్నుకునే విధంగా తీర్మానం చేయబోతున్నాం.
అందరికీ నమస్కారం. ఇవాళ మా తెలుగుదేశం కుటుంబానికి పండగ వాతావరణం. 27, 28, 29 తారీఖుల్లో 43 సంవత్సరాలు పూర్తి చేసుకుని మహానాడు కడపలో జరుపుకుంటాం. మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. తెలుగుదేశం శ్రేణులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా తండాకు తండాలుగా వచ్చి చూస్తే ఇప్పుడు దాదాపు మేము 2 గంటలు ట్రాఫిక్లో ఇరుక్కుపోయి రావాల్సి వచ్చింది, నడుచుకుంటూ రావాల్సి వచ్చింది. ఇది తెలుగుదేశం పార్టీ శ్రేణులకు ఉన్న పండగ వాతావరణం, ఉత్సాహం. ఈ మహానాడు వేదికగా ఇవాళ ఎన్నో కార్యక్రమాలే కాకుండా ఎన్నో తీర్మానాలు కూడా చేయబోతున్నాం. మళ్ళీ గౌరవ అధ్యక్షుడి కింద, నేషనల్ అధ్యక్షుడి కింద గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, అంతేకాకుండా మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి అత్యున్నత పదవి ఇవ్వాలని అందరి నాయకులు, కార్యకర్తల కోరిక. అదేవిధంగా ఈ మహానాడు సమావేశంలో తీర్మానం జరగబోతుందని అందరూ నాయకులు, కార్యకర్తలు ఆశగా ఎదురు చూస్తున్నాం. Madam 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 madam.